హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అస్సలాముఅలైకుం. Welcome back to Shama cooking and vlogs. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం, మీరందరు బాగున్నారని దేవుని అయితే కోరుకుంటాం ఫ్రెండ్స్.
ఏం చేస్తున్నారు?
gorintaku తెంపుతున్నాం, పెట్టుకుంటాం.
ఎందుకో?
ఫోన్ చేసింది మీ పెద్దమ్మ, gorintaku పెట్టుకున్నారా అని.
ఆహా,
ఇక
ఏదో చూడండి ఫ్రెండ్స్, వీళ్ళైతే మైదాకు పెట్టుకుంటారంట, తెంచుకుంటున్నారు.
వర్షం వస్తే మరి ఏం చేద్దామంట? వర్షం వస్తే
వర్షం వచ్చినా పెట్టుకున్నాను, వర్షం రాకున్నా పెట్టుకున్నాను.
ఇవాళ పెట్టుకోవాలి ఖచ్చితంగా.
పనులు అయిపోయినాయి ఇంట్లో?
తిన్నావా?
తిన్నాం,
ఏం తిన్నావు?
అన్నం తిన్నాం.
కూర కూర
కూర పాలకూర
పాలకూరనా?
పాలకూర వండినా తిన్నాము.
అన్ అందరు అన్నమే తింటాం మనం,
పెద్దనాన్నకు పెట్టినావా?
ఇప్పుడే తినిపించిన పెద్ద ఆయన.
అంతేనా?
పొద్దున
లేదు మరి తెంచి ఎందులో వేస్తున్నారు gorintaku?
ఏదండి పెద్ద ఓడ్ల ఏది ఓడ్ల ఇదా?
వడ్డీ వేసుకుంటున్నా,
కొంగులు వేసుకుంటున్నారా?
ఇక పొలం పని చేసేటోళ్ళు ఇంతే కదా, ఓడ్లనే వేసుకోవాలి.
కొంగు కట్టుకొని.
చాలా
ఇద్దరికేగా. ఈరోజు మార్నింగ్ సెవెన్ నుంచి కరెంట్ అయితే లేదు ఫ్రెండ్స్, ఏదో వర్క్ నడుస్తుందంట. పన్నెండు ఒకటి అయిద్దంట కరెంట్ వచ్చే వరకు.
ఎప్పుడైతే మరి కరెంట్ ఇక్కడ చేసినావా మొత్తం క్లీను.
పెట్ట కూరగాయలు పెడదానండి, బెండకాయలు గోకెరకాయలు, బెండకాయలు గోకెరకాయలు పెడదానని.
ఇక్కడైతే కూరగాయల చెట్లు అయితే వేస్తారంట. సో
పొద్దు నుంచి ఖాళీగా ఉండి మొత్తం పని చేసుకున్నావా? ఇది
అంత బీకిన కుప్పేసిన, కుప్పేసి అదంతా తోమిన.
మంచిగా ఉందిగా, క్లీన్గా బాగుంది.
ఇదిగో ఫ్రెండ్స్, gorintaku అయితే తెంచుకున్నారు. ఇప్పుడు ఏం చేస్తారో చూద్దాం. కరెంట్ లేదు,
కరెంట్ లేదు, మిక్సీలు వేద్దామంటే రోట్లో నూరుతాం,
చూద్దామా? పా ఇక మా అమ్మతో దంచిద్దాం పా.
మీ అమ్మ దంచుద్దా?
మిక్సీలో వేద్దాం.
మిక్సీలో వేద్దాం అనుకున్నారు కానీ వీళ్ళకి కరెంట్ లేదు.
ఇవాళ కరెంట్ ఉంటే.
సో ఇక్కడైతే చూడండి, రోకలు మొత్తం అయితే క్లీన్ చేసిండ్రు. సో చూడండి ఫ్రెండ్స్, మైదాకైతే రోకళ్ళు అయితే వేసుకొని నూరుకుంటున్నారు. సరిపోద్దా అది?
కొద్దిగా పెట్టుకోవాలని ఇలా ఆమె కనిపించిందంట, పెట్టుకున్నారా అని పిలిచింది. వర్షం వస్తలేదు కదా, ఇవాళ పెట్టుకుందాం చూద్దాం. చేతులకి ఇక కాళ్ళకు పెట్టుకుంటామో పెట్టుకోమో ఈ వర్షానికి.
చూడండి ఫ్రెండ్స్, కొంచెం చింతపండు అయితే వేసుకున్నారు.
సరిపోద్దా ఇది? తింటుంది చూడు చింతపండు కూడా.
చూడండి ఫ్రెండ్స్, ఇద్దరైతే మైదాకు దంచుకుంటున్నారు.
చేస్తున్నా కానీ
అప్పట్లో అయితే బా బావలు వాళ్ళు తిరిగితే రోల్ మీద కూడా కూర్చొని దంచొద్దు అనేది.
ఇదే झाడ తల్లి తల్లి
విను, నేను చెప్పేది విను.
ఝా ఝా
అత్త ఏమనేది, బావలు వాళ్ళు తిరుగుతుంటే రోల్ మీద కూడా కూర్చోద్దు, నూరొద్దు అనేది. గుర్తుందా?
చెట్టుబుడి అనేది మాకు.
కూర్చోద్దు అనేది, రోల్ మీద కూడా కూర్చోవద్దు, లేచి దంచాలనేది. అట్లా ఉండే.
అట్లా ఉండే కాలం అప్పుడు.
మర్యాద
ఇప్పుడు అంతా మారిపోయింది.
ఇప్పుడంతా మారిపోయింది.
ఇప్పుడు అద అదంతా ఏం నడిచే కాడ నడుస్తుందేమో,
ఊర్లలో నడుస్తుందిలే.
అంతే.
మా కాడ అయితే ఏం లేదు. మాకు అనేటోళ్ళు ఎవరు లేరు, మేము అనం. మాకు మేము ఏడనైనా కూర్చుంటానే ఉన్నాం.
ఇప్పుడు నువ్వు మర్యాదగానే ఉంటావుగా.
నేను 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 కూడా మర్యాద తప్పినా,
మర్యాద ఇస్తే మర్యాదగా ఉంటారు, మర్యాద ఇవ్వకుంటే మర్యాద తప్పుతారు.
మర్యాద తప్పిందంట
నేను కూడా మర్యాద తప్పిపోయినా.
అంతేనా?
ఇన్ని రోజులు బావ మధ్య అనేది ఇప్పుడు ఎవరు లేరు, కూర్చుంటూనే ఉన్నా నేను కూడా.
అంతేనా? అప్పట్లో కూర్చొని ఏకపోయేదిగా.
అప్పుడు కూర్చోలేదు, దిగినాం. ఇప్పుడు అందరం కూర్చుంటూనే ఉన్నాం.
ఏం చేస్తాం, తప్పలేదు.
తప్పలేదు.
సరిపోద్దా అది?
మసలే బేట చాలులే.
ఒక్కొక్క చేతికే వస్తుంది, ఒక్కొక్క చేతికే వస్తుంది అనుకుంటా.
గిర్జ తోడుకోలాను.
ఏమైంది, అయిపోయిందా?
అయిపోయింది.
అయిపోయింది. నూరినాం కూడా. చూసుకుంటే కూర్చుంటే అట్టనే కూర్చున్నాం.
ఇంకా కరెంట్ రావాలంటే ఎప్పుడు వస్తుంది? రాదు.
ఇవాళ కరెంట్ ఉంటే ఎప్పుడో పండుకున్నాను. ఆ పని ఎందుకు చేద్దును?
చూసినా <laughs> నిద్ర నిద్ర పిచ్చి. ఇప్పుడు పండుకుందులే ఇక పెట్టుకొని ఒక రెండు గంటలు పండుకుంటే ఎర్రకు కూడా అవుతాయి చేతులు.
ఒక చేయికి వస్తుంది అది.
ఒక్కొక్క చేతికే వస్తుంది. చాలే ఇక అయింది.
చాలులే,
ముచ్చట్లు స్టార్ట్ చేయలేదా ఇంకా ఊర్లో ముచ్చట్లు?
ఊరు ముచ్చట్లు ఏం చెప్తాను.
చేస్తాం చేస్తాం, ఊళ్ళో ముచ్చట్లన్నీ చేస్తాం.
వాళ్ళు కొట్టుకురంటగా మొగుడు పిల్లలు,
రోజుకు ఒక కొత్త స్టోర్ వస్తుందిగా మీకు.
వాళ్ళు కొట్టుకురంటగా, ఏమో కొట్టిండంటగా, దంచి పారేసిందంట.
ఎవరు కొట్టారంట?
పేర్లు ఎందుకు అందులో, మనం పేర్లు చెప్పకూడదు, తర్వాత చెప్పాలి పేర్లు. కొట్టి కొట్టుకొని చచ్చిరంట. విడిపించే నాదుడే లేడంట.
ఊరికనే చెప్తుంది పెద్ద మా అమ్మ నీకు
కొట్టుకొని కొట్టుకొని
కొట్టుకోవాలి,
కొట్టుకోవాలి మీరు.
కొట్టుకుంటేనే సంతోషం చూస్తుంటే.
కొట్టుకోవాలి, కొట్టుకుంటేనే సంతోషం.
ఊర్లో జనాలు అడుగుతున్నా నీకు, టీవీలో కనిపి ఫోన్లో కనిపిస్తున్నావు అని.
అడుగుతుర్రు, అడిగితే ఏం చేస్తున్నావు నువ్వు, ఏమో టీవీలలో లెక్క వస్తున్నావు అని అంటారు,
ఫోన్లా.
ఫోన్లో ఫోన్లో
ఫోన్లల్లో ఫోన్లల్లో లెక్క వస్తున్నావు అంటారు. అంటే ఫోన్లల్లో ఏమొస్తున్నావు లెక్క पानी भी नहीं डाली है तुलसी थी।
అసలు నీళ్ళే వేయలేదు. ఎక్కడ నీళ్ళు?
हाँ,
ఎవరు ఊర్లో చచ్చిపోయారంట కదా,
చచ్చిపోయినాడు.
తెచ్చిరా మరి శవానికి?
ఆడ తీయలే, చుట్టాలు రావద్దు. చుట్టాలు వచ్చిన తర్వాత తీస్తారు.
ఇక్కడ ఇంటికాడనేనా?
ఇంటికాడనే ఉందంట. తీసుకొచ్చేటట, ఇంటికాడ వేసేటట.
ఇక్కడ చూడండి, మా అమ్మమ్మ పెద్దనాన్న ముచ్చట్లు పెట్టుకుంటున్నారు. చూడండి ఫ్రెండ్స్, వీళ్ళైతే మైదాకు పెట్టుకుంటుండ్రు. మా అక్క వాళ్ళు చూసి పెద్దమ్మకు ఫోన్ చేసి అడుగుతుండ్రంట.
అడుగుతారు, ఏం చేస్తుర్రు మీరు, సరి ఇద్దరు మీరు ఏం చేస్తుర్రు?
ఏం చేస్తున్నారు మీరు ఫోన్లలో ఇద్దరు తోడి కోడళ్ళు? మా మనవరాలు అందరికి చూపిస్తుందంట చూడు.
మా మనవరాల ఎర్ర గాల్చి ఒత్తుతాంలే కానీ వీడికి రావాలి, మనవరాలకి వత్తాలే.
వస్తాలా?
వీడికి వచ్చినప్పుడు గంట వేద్దాను. మన ఇంటికి మన ఇంటికి రాకుండా పోద్దా?
రాలేదుగా మొన్న మొన్న వచ్చి రాకుండా ఏం పోద్ది, అమ్మమ్మ అన్నప్పుడు వస్తూనే ఉంటుంది.
వస్తుందిగా, వస్తూనే ఉంటుంది. వచ్చినప్పుడు ఎర్ర గాల్చు దాన్ని ఒత్తు దాన్ని ఆ పిల్లకి, దొండపాడు పిల్లకి.
దొన్నపాడు పిల్లకి
ఆ దొండ
ఇది ఇది కూడా చూస్తుందావా?
అది కూడా చూడాలి, అది కూడా చూడాలి.
చూడు,
మా అమ్మమ్మ ఏమంటనే ఉందిగా,
చూసి ఫోన్ చేయాలి. ఏం చేస్తారు మీరు ఇద్దరు నన్ను అంటున్నారని
మీరిద్దరు అని. ఆ అమ్మమ్మ కన్నా నాకన్నా చేయాలి,
ఫోన్ చేసి మాట్లాడాలి. ధైర్యం ఉంటే మాట్లాడు, నీకే.
మాట్లాడాలి. ఆమె ఆమె మనకు అంటుందంట, ఏమో చేస్తుర్రు, మా మామేమో తీసేట ఆయన, వాళ్ళేమో ముచ్చట్లు పెట్టేటోళ్ళు, అవి ఇవి చెప్పేటోళ్ళు, ఇగో ఇట్ట చేస్తుర్రు మీ అమ్మలు అని పిల్లలకు చూపిస్తుందంట. ఎర్ర గాల్చి కర్రు వీడికి ఎప్పుడు వస్తుంది అంటదో, వచ్చినప్పుడు కర్రు కాల్చి పెడదాది. ఆ మంటకు ఊరుకుద్ది యాడికి చిన్నవి కూడా ఉంది.
మొన్న వచ్చినప్పుడు సిగ్గుతో రాకుండా పోయినావంట, నువ్వు రావాలి ఈసారి.
ఇది కర్రు కాల్చి పొయ్యిరా పోవే అమ్మమ్మ, అమ్మమ్మ ఏమంటది ఏమంటదో పొయ్యిరా పోవే అంటే, ఏ నేను పోను కానీ ఊరుకోవే,
ఏం సిగ్గు అమ్మమ్మ ఇంటికి రావడానికి? ఊకోవే.
ఊరుకోవే, తప్పుడు చేయకే, నీ ఇల్లు అని చెప్తున్నావా, తాత వస్తాడు ఊకో అంటుంది. చిన్న తాత వస్తాడంట, సిగ్గు అయిద్దంట. చిన్న తాత ఆడికి వచ్చినప్పుడు చూస్తలేవా నేను, ఆ లక్క ఇంటికి వస్తుండుగా, వస్తూనే ఉండు పోతూనే ఉండు.
ఎందుకు చూస్తలేవు? వస్తూనే ఉంటాడు. బా చూడండి ఫ్రెండ్స్, ఎర్రగైన ఏళ్ళు మాత్రం ఏమి
ఏళ్ళు ఎర్రగైనాయి అప్పుడే మాకు పెట్టుకుంటుంటేనే అని అంటాలకే.
అప్పుడు ఎర్రగైన.
ఇక అలా చిన్న తాత చూసి చూస్తూనే ఉంది ఎప్పుడు. ఇప్పుడు అంటే సిగ్గు అవుతుందంట ఇంటికి పోతానికి.
ఏం సిగ్గు, ఏం సిగ్గమ్మా తల్లి?
తిట్టినా నిన్న
చిన్న గింత బుడ్డ పిల్ల విను, బుడ్డ పిల్లకి సిగ్గా తాతతోని మామయ్యతోని అమ్మమ్మతోని? ఈ వీడియో చూ చూసి దమ్ముంటే ఫోన్ చెయ్యి.
సిగ్గు అంట. ఫోన్ చేస్తుంది ఇక, ఏమన్నా అంటే మనం ఫోన్ చేస్తుంది.
చెయ్యి మీ అమ్మకు, మీ అమ్మకు పెద్దమ్మకు కాదు మాకు చెయ్యి.
చెయ్యాలి.
నీకే
నాకేం నాకు కూడా చేస్తుంది, నాకు చేయాలి, నీకు అసలు నీకు చేయాలి, ఏందమ్మమ్మ అంటున్నావు అని.
అదే అంటున్నా. అదే అదే చెయ్యాలి, ఎవరు చేసినా ఏం లేదు, చేసి మాట్లాడు.
మరి నీకంటదో నాకంటదో చిన్న తాతకంటదో మామకంటదో చూద్దాన్ని.
చూద్దాం.
రోషం వచ్చిందా చాలా.
అమ్మమ్మలు చూడండి, ఇద్దరు అమ్మమ్మలు కలిసి మనవరాలకు వార్నింగ్ ఇస్తున్నారు ఫోన్లో. వాళ్ళు ఆమె చూసి ఏం వార్నింగ్ ఇస్తుందో ఫోన్ చేసి.
ఏం చేస్తుంది మరి? వాత పెడతారు, వాళ్ళ అమ్మలతో చేపిస్తుంది ఆమె. ఆమె డైరెక్ట్గా చేయదు మరి.
ఇది జాడపల్లి
చెట్ల కిందకి పోయినప్పుడు మళ్ళీ పెట్టుకుంటారు,
చెట్ల కిందికి పోయినప్పుడు మళ్ళా మరింత నూరుకొని పెట్టుకున్నాను.
మంచిగా ఉంటుంది.
పెట్టుకొని చెట్ల కిందికి పోదాను.
పోవాలి వచ్చే నెలనా ఈ నెలనా? చెట్లు
ఈయన ఏం మరి ఇప్పుడు శ్రావణ మాసం, ఎప్పుడు శ్రావణ మాసం
ఊళ్ళో ఎప్పుడు వెళ్తారో అప్పుడు వెళ్తారు. ఇక ఈ కాళ్ళకు పెట్టుకుంటున్నావు వెనకల్నే,
గుర్రమూతల కాళ్ళకు మెడలకు పెట్టుకున్నానని పెట్టుకుంటున్నాం.
ఏమైంది అట్ట పెట్టుకుంటే?
ఏం కాదు, చల్లగా ఉంటుంది.
పగిలిన కాలు చక్కగా అవుతాయి.
పగిలిన కాళ్ళన్నీ చక్కగా అవుతాయి,
ఇక అప్పుడు అప్పుడు అట్లనే పెట్టేటోళ్ళు కదమ్మా.
చల్లగా ఉంటుంది. అప్పుడు అట్టనే పెట్టేటోళ్ళం. ఏది పలిగినా ఏడి చేసి పలిగినా కూడా పెట్టుకునేవాళ్ళం.
వేడి చేసినా వెళ్ళిపోద్ది అట్లా.
gorintaku ఏడి వెళ్ళిపోద్దని. వంటలు చేసడానికి రారు, వంటలు చేసినవి తింటానికన్నా రా రాకపోయే.
వంటలు చేస్తాను gorintaku పెట్టుకుంటానికి వస్తారా?
gorintaku పెట్టుకుంటానికి వస్తారా?
gorintaku కోసమైనా రండి ఫ్రెండ్స్.
రాండి,
మీరందరూ అంటారా అండి చెట్టు ఉంది మొత్తం దూసి
పెట్టుకొని పోదురు.
చేపల కూరకు రాలేదు, గోంగూర పచ్చడి రాలేదు, కారపప్పలకు
దంచిస్తారంట, పెట్టుకొని పోండి.
రాలే, కారపప్పులకు రాలే, బిర్యానీ రాలే, బగారన్నం అంతే రాలే.
రాలే, బిర్యానీకి రాలే రాలే.
మీరు మీరు ఏమిటికి వస్తారు ఇంకా?
కామెంట్ అయినా చేయండి.
గ్యాస్ అయిపోతే గ్యాస్ కూడా తెచ్చియలే.
గ్యాస్ తెచ్చియలేదు, కట్టెలు కూడా తెచ్చియలేదు.
గ్యాస్ అయి కట్టెలు గ్యాస్ అయిపోతే గ్యాస్ కట్టెలు తెచ్చేసి తెచ్చినాం, తెచ్చి అన్నం వండాం.
నిన్న మరి మీ గ్యాస్ అయిపోయింది, అది కూడా తెచ్చియలే.
ఏమైంది, ఇద్దరు ఒక చేతికే పెట్టుకున్నారుగా.
gorintaku కొద్ది తక్కువ ఉండే,
తక్కువ ఉంటే
ఇది మళ్ళీ ఇంకోసారి పెట్టుకోవచ్చులే అని ఒక్కొక్క చేతికి అయితే పెట్టుకున్నాము.
పెట్ పెట్టుకున్నాం.
ఇక ఇది కూడా ఎర్రగానే అయింది.
ఇది కూడా ఎర్రగా.
ఇది పెట్టుకున్నా పెట్టుకోకపోయినా
మరి వేలకని వేల పెట్టుకున్నారు.
ఏదో పెట్టుకోవాలనిపించింది.
ఏ పెట్టుకోవాలనిపించింది. నూరి కరెంటు లేకున్నా కూడా నూరినాం, నూరి రోట్లే పెట్టుకున్నాం, రోటి కాడే కూర్చొని.
నిమ్మకాయ కూడా వేస్తారా? నిమ్మకాయ కాసు, మా అమ్మ కాసు వేస్తారు,
నిమ్మకాయ కూడా పిండి నూరాలి ఇలా.
కాసు వేస్తారు కదా పాన్ల తినే.
కాసు కూడా వేస్తారు. ఆ కాసు ఎవరు వేస్తారు? ఎర్రబన్ను, కోడిపి, ఏంది చింతపండు, మళ్ళా నిమ్మకాయ.
కోడిపియా?
ఇగో ఉదయం నిమ్మ నిమ్మ ఉదయపకి ఇస్తేదే
అవునా? కోడిపియ ఏంది? నాకు ఇది విచిత్రం ఉంది.
కోడిపి కూడా దాల్తే బేటా చైగే అమ్మా.
షే అమ్మా.
ముర్గీ కా ముర్గీ కా దాల్తే डालते डालते दाल को पीसते, यहाँ दाल को पीस लेते.
నేనైతే ఎప్పుడు వినలేదు ఫ్రెండ్స్ కోడిపి అని.
नहीं डाल लेते के लाल माटी भी डालते.
లాల్ మట్టి ఎందుకు ఏం చేస్తే ఇదే ఎర్రగా అయిపోయి మనకు
ఆ మట్టి కూడా గింత వేస్తారు, వేసి నూరుతారు.
ఎర్రగా అయిద్దానా?
ఎర్రగా దాన్ని నిమ్మకాయ కూడా పిండుతారు,
నిమ్మకాయ వేస్తారు, చింతపండు పెరుగు వేస్తారు, కాసు వేస్తారు.
చింతపండు వేస్తారు, పెరుగు వేస్తారు, కాసు వేస్తారు. దానిలే తెగే ఓబి ఓబి దానిలే దేకిమ్మాయి.
చూడండి కో కోడిపి కూడా వేస్తారంట ఫ్రెండ్స్.
కోడి పువ్వు కూడా వేస్తారు. మళ్ళీ అది ఏంది తాటాకు, తాటికమ్మ కూడా వేసి నూరుతారంట.
ఎందుకు దాంతో
మరి అది ఏముందో మరి ఆ మాయ.
అంతేనా ఫ్రెండ్స్?
అట్లా చెప్పుకుంటే ఇంటా నేను ఇని
అది విని అన్నీ.
ఇప్పుడు మీరు ఏమేయలే అయినా పండిందిగా.
అన్నీ చెప్తా.
చింతపండు కొద్దిగా ఇంతంతే చింతపండు, ఎక్కువ కూడా వేయలే.
కొద్ది కొద్దిగా అంత వేసిన వేసినట్టు వేయనట్టు వేసిన కొద్దిగా
అంతే కొద్దిగా వేసింది. ఇంకా ఎక్కువ వేస్తే ఇంకా మంచి ఎర్రగా వచ్చాయా.
ఎర్రగా వచ్చి పాంచ్ ఫీట్ నీ దాని పాన్
నీళ్ళే పడు అసలు నీళ్ళే వేయలేదు. నిన్న మొన్న వర్షం వచ్చి చెట్టు ఆకులు ఫ్రెష్గా ఉన్నాయి కాబట్టి అసలు చుక్కలు.
నీళ్ళే.
ఓకే ఫ్రెండ్, చూడండి వీళ్ళైతే gorintaku అయితే పెట్టుకున్నారు. ఇంకా వీళ్ళ ముచ్చట్లు అయితే ఆగవు.
ఇక
ఇంకా పగలు మొత్తం పోద్ది, రాత్రి అయిద్ది వీళ్ళ ముచ్చట్లు మొత్తం తీయాలంటే.
<laughs>
సో వీళ్ళు కడుక్కున్న తర్వాత మీకు షార్ట్లో అయితే చూపిస్తారు ఎట్లా పండిందో. సో వీడియో అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే మంచి మంచి వీడియోస్తో మేము ముందుకైతే వస్తాం. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye friends.
Bye చెప్పు, గట్టిగా చెప్పు, బాయ్.
బాయ్.